సో నాకు కడేసి అడిగి తెలుసుకో. ఎంత చెప్పినా జత? ఎంత చెప్పావే?
ఇవే డెబ్బై రెండు చెప్పిన.
డెబ్బై రెండు వేలు, సెవెంటీ టూ థౌజండ్. ఎక్కడి నుంచి వచ్చావు?
ధర్నకల్లు.
తెర్నకల్. పేరు?
పేరు ముక్కన్న.
ముక్కన్న. ఫోన్ నెంబర్ ఉన్నదా?
లేదు.
ఎంత చెప్పినారన్న రేటు? ఎంత చెప్పారా?
ఎనభై రెండు చెప్తున్నాను.
ఎనభై రెండు వేలు ప్లస్ ఎయిటీ టూ థౌజండ్ చెప్తున్నా. ఎనభై రెండు వేలు, ఎనభై రెండు వేలు చెప్తున్నాడు. ఎక్కడి నుంచి వచ్చారన్నా?
పెండెకలు.
పెండెకల్. పేరు మీ పేరు?
కమలాకర్.
కమలాకర్. ఈ కార్డు ఏం చెప్తున్నావు?
అది డెబ్బై రెండు చెప్తున్నాను.
డెబ్బై రెండు వేలు, సెవెంటీ టూ థౌజండ్. పళ్ళు ఎన్ని పళ్ళతో ఉంది?
చేసిన.
అన్నీ వేసినాయా? సెల్ నెంబర్ చెప్పండి.
ఎనభై ఆరు ఎనభై ఎనిమిది అరవై నాలుగు నాలుగు సున్నా నాలుగు యాభై ఒకటి.
ఎనభై ఆరు ఎనభై ఎనిమిది అరవై నాలుగు సున్నా నాలుగు యాభై ఐదు
ఒకటి.
యాభై ఒకటే. ఒకసారి అండి, యాభై ఒకటి అంట.